తుమ్ముతుందంటే తుమ్ము రాదు.
హాయ్ ఫ్రెండ్స్, నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి సిల్వర్ ఐటమ్స్ ఎలాగ ఈజీ మెథడ్లో క్లీన్ చేయాలన్నది. ఇప్పుడు నీ మీకు క్లీన్ చేసే పద్ధతి, ఆ లిక్విడ్ సింపుల్గా ఎలా క్లీన్ చేసుకోవాలి అన్నది మీకు చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? హాయ్ ఫ్రెండ్స్, ఈ గ్లాస్ చూసారా ఎంత మడ్డీగా బ్లాక్ కలర్లో వచ్చేసిందో. దీన్ని క్లీ క్లియర్ చేయటం ఈజీ మెథడ్లో ఎట్లా అన్నది మీకు నేను వివరించి చెప్తాను. మన తెలుసుగా ఎప్పుడులాగానే వీణా మాటల్లో విందాం.
హాయ్ అండి.
తీస్ చెప్పండి వీణా గారు.
ఇప్పుడు మామూలుగా మనము వెండి సామాన్లు నల్లబడిపోతూ ఉంటాయి. అదే వాటిని తీసుకెళ్ళి మెరుగు పెట్టించడానికో ఎక్కడికో తీసుకెళ్తే వాళ్ళు చేసే కెమికల్స్ వల్ల ఇది వీటికి తరుగుపోద్ది. అంటే వెండి కరిగిపోయి వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోద్ది. వాళ్ళు కరగదు అని చెప్పినా కానీ ఎవ్వరు నమ్మొద్దు. మెరుగు పెట్టించినప్పుడు కాస్తో కూస్తో వెండి అన్నది కరిగేసేసేసి వాళ్ళ లిక్విడ్లో వెళ్ళిపోద్ది. తర్వాత వాళ్ళు దాన్ని కొన్ని కెమికల్ సొల్యూషన్స్లో వేసినప్పుడు ఏదైతే మన ఆర్నమెంట్స్లో నుంచి వెండి జారిపోయిందో అది వాళ్ళకి చేరిపోయి మళ్ళీ దాన్ని వెండిని ఎక్స్ట్రాక్ట్ చేస్తారు వాళ్ళు. అట్లాంటి కా ఇది లేకోకుండా మన వెండి వాళ్ళకి చేరుకోకోకుండా మనమే ఇంట్లో క్లీన్ చేసుకునే సొల్యూషన్స్ లాంటివి ఈ మధ్య మార్కెట్లో దొరుకుతున్నాయి. అట్లా దొరికిన వాటిల్లో ఈ సిల్వర్ డిప్ అన్నది ఒకానొక బ్రాండ్. బోల్డన్ ఉన్నాయి, ఇదనే కాదు. కాకపోతే ఏంటంటే ఈ లిక్విడ్ని మనము ఒక కాటన్ మీద వేసుకొని దాన్ని, ఇది silver dip.
మళ్ళీ ఒకసారి పేరు చెప్పండి మేడం. Silver dip, okay.
చాలా బ్రాండ్స్ ఉన్నాయి సిల్వర్ని క్లీన్ చేసే సొల్యూషన్స్ అనమాట. ఇది cost పెద్ద కాస్ట్ ఏం కాదండి, two hundred two two fifty అంతే.
Cost okay okay
టూ ఫిఫ్టీ వచ్చేసేసి ఎంఎల్ వచ్చేసేసి త్రీ హండ్రెడ్ ఎంఎల్ చాలా ఆర్నమెంట్స్కి వస్తుంది అనమాట.
ఓకే.
మనం ఆల్రెడీ దీనికి కొంచెం హోల్ పెట్టుకునే ఉన్నాము. సింపుల్ థింగ్ ఏంటంటే ఈ లిక్విడ్ని కాటన్ మీద వేసుకోవాలి. కాటన్ మీద వేసుకొని దాంతో మనం తోమాలి. ఒకసారి ఈ గ్లాస్ చూడండి, ఈ గ్లాస్ ఎంత నల్లగా ఉందో. ఇప్పుడు మనం లిక్విడ్ వేసిన తర్వాత ఎలా వస్తుంది. పద్దాక మనము ఎలాగో పూజ ఆర్నమెంట్స్ చేస్తాం కాబట్టి, పూజ చేస్తే వాటిలో పెడతాం కాబట్టి అవి నల్లగానే అయిపోతూ ఉంటాయి. అలా నల్లగా అయిపోయిన ప్రతిసారి మనము కడుక్కోలేం కదా, పద్దాక వంట ఏమంటారు మెరుగుపెట్టే వాళ్ళ దగ్గరికి వెళ్ళలేం కదా.
అవును.
అందుకని మనమే ఇట్లాంటి సొల్యూషన్ ఒకటి కట్ ఉంటే, మా బాబు చేస్తానని చెప్పేసేసి ఒకటే గొడవ చేస్తున్నాడు, ఇస్తాను ఆయనకు కూడా. ఇట్లాంటి సొల్యూషన్ ఒకటి ఉంటే మన మనము ఇంట్లోనే ఇప్పుడు మనం ఇతర సామాన్ ఎట్లా పీతాంబరి వేసేసి తోమేసుకుంటా ఉంటామో చూడండి, ఇది ఒకసారి చూడండి ఎట్లా ఉందో. అలాగే దీన్ని కూడా మనము తోమేసుకోవచ్చు అనమాట. చూసారా, పెట్టి పెట్టంగానే కలర్ చేంజ్ అయిపోతుంది.
వావ్,
అంతే, పీతాంబరి వేసుకొని మన సిల్వర్ సామాను ఎలా కడుక్కుంటామో అలా కడిగేసుకోవచ్చు. చూసారా?
భలే భలే ఈజీగా పోయిందండి, భలే ఈజీగా పోయింది.
సరే సరే, మా బాబు కడుగుతాడంటండి.
హ్యాండ్తో పట్టుకోనన్నా.
కుదరట్లా నీకు.
సరే, మూవే చేయి.
సో ఇలాగ ఇంతకుముందు ఇంతకుముందు ఎంత నల్లగా ఉందో చూసారా,
అస్సలు ఎందుకు నెక్స్ట్ క్లీన్ అయిన ఒకవైపు, క్లీన్ కాని రెండో వైపు చూపించండి.
క్లీన్ కానిది ఒకవైపు చూసారా. చాలా ఈజీ మెథడ్ అన్నమాట.
అస్సలు సింపుల్గా అయిపోయిందిగా.
ఇలా చేస్తే మన వెండి వాళ్ళకి చేరిపోద్ది, తరుగు మే మెరుగు పెట్టించే ఇదిలో వెండి కరిగిపోతుంది అన్న ఇది కూడా ఏమి ఉండదండి. చక్కగా ఇంట్లో కూర్చొని వేసేసేసి తోమేసేసుకోవచ్చు. తోమేసేసుకొని దేవుడికి పెట్టేసుకోవచ్చు. చూసారా ఎంత నల్లగా ఉన్నది కాస్త ఇట్లా తోమి తో పెట్టి పెట్టంగానే ఎలా పోతుందో. ఇది బ్రాండ్ ప్రమోషన్ కూడా ఏం కాదండి, ఆల్రెడీ ఉన్నదాన్నే అంటే సులువైన పద్ధతి చెప్తున్నాం అన్నమాట, అంతే.
భలే సింపుల్గా అసలుకి బిజీ బిజీగా ఆఫీసులకి వెళ్ళే వాళ్ళకి పూజా టైంలో
చాలా సింపుల్. ఒక్కొక్కసారి మనకు అనిపిస్తుంది, అరే నల్లగా ఉంది వెండి దీపం కాస్త తెల్లగా ఉండుంటే బాగుండేది అని అని మనకు అనిపిస్తుంది. చక్కగా ఇలా కడిగేసేసుకొని పెట్టేసేసుకోవచ్చు. చూసారా, అంటే మరీ కొత్త ఇలాగా తలతలలాడవు, కానీ మన వెండి పోదు, మన వెండి పోదు.
భలే చాలా చాలా అసలు.
ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాల్లోనే మీకు ఆర్నమెంట్స్ అన్నవి శుభ్రం పడిపోతాయి అన్నమాట. ఇలా తుడిచేసిన తర్వాత మళ్ళీ నీళ్ళలో కడిగేసి, నీళ్ళతో మామూలు నీళ్ళతో కడిగేసేసుకుని పొడి బట్ట పెట్టి తుడిచేసేసుకుని దేవుడికి మీరు వాడేసుకుంటే చాలా చక్కగా ఉంటుందన్నమాట.
కొత్త కొత్త వస్తువుల్లాగా తళతళ మెరుస్తూ ఉంటాయి.
తల తల చూసారా,
మనకి సాటిస్ఫాక్షన్ ఉంది, మనం ఇంత మంచిగా క్లీన్ చేసి దేవుడికి దగ్గర అందించాం.
అది తెల్లగా ఉన్నాయి అని అని అనిపిస్తుంది ఒక్కొక్కసారి, ఏ నల్లగా ఉన్నాయి దీపాలు అని చెప్పేసి అని అనుకుంటాం అన్నమాట, ఫీలింగ్ వస్తుంది అన్నమాట.
అయ్యో శుభ్రం చేయలేదు సరిగా అనే ఫీలింగ్ లేకుండా ఉంటుంది. Thank you వీణా గారు, మంచి వీడియోతో మమ్మల్ని ఆనందపరిచారు. Thank you, thank you friends ఈ వీడియో వాచ్ చేసినందుకు.
Thank you అండి. మా అబ్బాయి కూడా మీకు Thank you చెప్తాడంటండి.
Thank you.
మరొక వీడియోతో మళ్ళీ మేము ఇక్కడే కలుస్తాం.
ఆల్రెడీ మళ్ళీ కలుద్దాం, ఇక్కడే ఇలాగే కలుస్తాం.
Bye bye friends, bye bye friends.